మామిడి తోట మధ్యలో నిలబడిన ప్రతాప్ వర్మ బాగా కాసిన మామిడికాయల్ని సంతోషంగా చూస్తూ మురిసిపోతుంటే ఆ తోట కాపలాదారుడిగా పనిచేస్తున్న రంగయ్య అతని దగ్గరికి వచ్చాడు. ఏమిటి రంగయ్య, కూలివాళ్ళు అప్పుడే వచ్చారా? లేదు బాబుగారు, ఇంకా కూలోళ్ళు రాలేదు. anamika అని ఓ పేద కోడలొచ్చింది, మిమ్మల్ని కలిసి తన బాధను చెప్పుకుంటా అంటుంది బాబు. anamika అంటే ఆ గయ్యాలి శారద కోడలే గదా? అవును బాబు, తన కోడలే. అయితే రమ్మన్ రంగయ్య, ఏంటో తన బాధ విందాం. చేతనైన సహాయం చేద్దాం, లేదంటే లేదు అని నిర్మోహమాటంగా చెప్దాం. అట్టగే బాబు అని చెప్పి రంగయ్య అక్కడ్నుంచి బయలుదేరి ఆ తోట గట్టుమీద నిలబడిన పేద కోడలు anamika దగ్గరికి వచ్చాడు.
బాబుగారు ఏమన్నాడు బాబాయ్?
నిన్ను రమ్మని చెప్పాడు తల్లి, ఇలా ఎల్లు, నీ బాధని మొత్తం బాబుగారికి చెప్పుకో తల్లి
అలాగే బాబాయ్.
అని చెప్పి anamika అక్కడ్నుంచి బయలుదేరి తోట మధ్యలో నిలబడిన ప్రతాప్ వర్మ దగ్గరికొచ్చింది.
నమస్కారం బాబుగారు.
చెప్పమ్మా, ఏంటి నీ బాధ?
అయ్యగారు, ఈ మామిడికాయలను కోయడానికి ఎంతమంది కూలివాళ్ళు వస్తున్నారు బాబు?
ఎంతమందొస్తే నీకెందుకమ్మా? నీ బాధేదో చెప్పుకుంటాననొచ్చి కూలీల గురించి వివరాలు అడుగుతున్నావు. అసలు నువ్వెందుకొచ్చావు? నీ బాధేంటి
అయ్యగారు, ఎంతమంది కూలీలు వస్తున్నారో నాకు తెలీదు, కానీ వాళ్ళ కూలీ డబ్బులు నాకు ఇవ్వండి బాబు. అందరి పనిని నేనొక్కదాన్నే చేసి పెడతాను.
అని anamika చెప్పగానే ప్రతాప్ వర్మకి మతిపోయినట్టవుతుంది. anamika వైపు అయోమయంగా చూస్తూ, ఏంటనామిక, 10 మంది చేసే పనిని నువ్వొక్కదానివే చేస్తావా? పొద్దున్నే పిచ్చి కుక్కేమైనా గరిచిందా? అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు, అసలే కూలీలొచ్చే వేలయింది
బాబుగారు, నన్ను ఏ పిచ్చి కుక్క కరవలేదండి. అసలు నాకెలాంటి పిచ్చి లేదు. నేను బానే ఉన్నాను. స్పృహలో ఉండే మాట్లాడుతున్నాను. 10 మంది సాయంత్రం వరకు చేసే పనిని నేనొక్కదాన్నే సాయంత్రం వరకు చేస్తాను. నన్ను నమ్మండి. అలా చేస్తేనే ఆ 10 మంది కూలీల డబ్బులు నాకు ఇవ్వండి. అలా నేను చేయలేకపోతే చేసినంత వరకు కూడా నాకు డబ్బులు ఇవ్వకండి.
అని చెప్పగానే ప్రతాప్ వర్మకి అత్యాశ కలిగింది. అప్పుడు తనలో తాను ఇలా అనుకుంటాడు, ఈ anamika ఎలాగూ సాయంత్రం వరకు 10 మంది కూలీలు చేసే పని చెయ్యలేదు, కాబట్టి మనం డబ్బులివ్వాల్సిన అవసరం లేదు అని ఆలోచన చేసి, సరే anamika, నువ్వు చెప్పిందానికి నేను ఒప్పుకుంటున్నాను. ఈ రోజు నుంచే నువ్వు పనిలోకొచ్చాయి. కూలీలకు నేను ఏదో ఒక సమాధానం చెప్పుకుంటాను. మరి పని ఎప్పుడు మొదలు పెడతావు?
బాబుగారు, రేపు ఈ వేళకి వచ్చే మొదలు పెడతాను. 10 మంది కూలీలు ఎంత పని చేస్తారు బాబు?
ఒక మామిడి చెట్టుకి 2 కూలీల చొప్పున సాయంత్రం వరకు 5 చెట్ల మామిడికాయలు కోస్తారు.
మంచిది బాబుగారు, రేపొచ్చి నేను నా పనిని మొదలు పెట్టుకుంటాను.
అని anamika చెబుతూ ఉండగా అప్పుడే అక్కడికి రంగయ్య వస్తాడు.
ఏమైంది రంగయ్య? అయ్యగారు, 10 మంది కూలీలు వచ్చారయ్యా. సరే anamika, నువ్వే రేపు తోట దగ్గరికి వచ్చాయి, ఇక వెళ్ళు అని చెప్పగానే anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రతాప్ వర్మ తోటలో ఒక చోట ఉన్న 10 మంది కూలీల దగ్గరికి వస్తాడు. ఈరోజు మీకు పనిలేదు. ఆ గయ్యాలి శారద కోడలుంది కదా anamika, రేపట్నుంచి మీ 10 మంది చేసే పనిని తనొక్కతే చేస్తానని చెప్పింది. రేపందరూ మామిడి తోటకు రండి. anamika 10 మంది చేసే పని చేయలేకపోతే మిమ్మల్ని పనిలో తీసుకుంటాను. ఒకవేళ చేస్తే మాత్రం ఇంక మీకు పని ఉండదు. ఈరోజు వెళ్ళి రేపు రండి అని చెప్పి ప్రతాప్ వర్మ వాళ్ళ దగ్గర నుంచి తోటలోకి వెళ్తాడు. అతనితో పాటు రంగయ్య కూడా నడుస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ఆడా మగ అనే తేడా లేకుండా ఊరి వాళ్ళందరూ కలిసి కోపంగా ఆవేశంగా శారద వాళ్ళ ఇంటికి వస్తారు. శారద మనవడు హరీషు, మనవరాలు భవ్య ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో బాల్తో ఆడుకుంటూ ఉంటారు. భవ్య ఇంటికొచ్చిన వాళ్ళని చూస్తుంది.
అన్నయ్య, మన ఇంటికి ఊరోళ్ళందరూ వచ్చారు, వెళ్ళి నానమ్మకు చెప్పు. వచ్చిన వాళ్ళకి నానమ్మతో పనుంటే వాళ్ళే పిలుచుకుంటారులే చెల్లి, మనం ఆడుకుందాం. నేను నీకు బాలేస్తాను, నువ్వు పట్టుకో. సరే అన్నయ్య
అని భవ్య బాల్ పట్టుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. హరీష్ బాల్ వేస్తాడు, భవ్య పట్టుకుంటుంది. ఇంతలోనే అక్కడికొచ్చిన ఊరి జనాల్లో సుజాత కోపంగా ఇలా అంటుంది
ఎరా హరీష్, మీ నాన్నమ్మ ఇంట్లో ఉందా? రారా పోరా అన్నావంటే బాగోదు. బాబు హరీషు అని పిలువు, లేదంటే లేదు. వేలడంత లేదు, ఎంత పొగరు చూసావా కమలా? ఎంతైనా శారద మనవరాలు కదా, ఆ మాత్రం పొగరుంటదిలే. ఆయన ఈ పిల్లలతో మనకెందుకు వచ్చిన గొడవ? శారద అత్తని పిలవండి. మేం మాత్రమే పిలవాలా? నువ్వు కూడా పిలువు. anamika చేస్తానన్న పని గురించే కదా మనం మాట్లాడదామని వచ్చాం. శారద పిన్ని, ఓ శారద పిన్ని, ఒకసారి బయటికి రండి
అని గట్టిగా అంటారు. అప్పుడు శారద తన భర్త ప్రసాదు ఇంట్లో నుంచి బయటకు వస్తారు. ఇంటి ముందున్న ఊరి వాళ్ళందరినీ ఆశ్చర్యంగా చూస్తారు. అమ్మా శారదమ్మగారు, మీ ఇంట్లో ఇంత విషం ఉంటే తీసుకొచ్చి మాకివ్వండి తల్లి.
ఏ సుందరం, నా ఇంటికొచ్చి విషం ఇమ్మని అంటున్నావు? అంతలా నీకు విషం తాగాలనిపిస్తే నీ ఇంటి దగ్గరో పొలం దగ్గరో తాగు. మా ఇంటికొచ్చి నన్ను విషయం ఇమ్మని అడుగుతున్నావేంటి? ఒక సుందరానికే కాదత్తా, ఈ ఊరోళ్ళందరికీ ఇచ్చెయ్యి. అందరూ విషం తాగి చచ్చిపోతాం. అప్పుడు అత్త కోడళ్ళే ఊరు మొత్తాన్ని చూసుకుంటూ ఊర్లో ఉన్న పనులన్నీ చేసుకుంటూ సంతోషంగా ఉందరు గాని. ఏమంటే కమలా, ఊరు వాళ్ళతో వచ్చానన్నా గొంతు బాగా లేస్తుంది. అసలు ఊరు వాళ్ళకేమైంది? ఎందుకు ఈరోజు నాతో ఎట్టా మాట్లాడుతున్నారు? రోజు నేనే కదా అరిచేది, అందుకే కదా నాకు గయ్యాలని పేరు కూడా పెట్టారు. మాకేమైందో తెలియాలంటే ఇంట్లో ఉన్న నీ కోడలు anamika ను ఒకసారి పిలువు పిన్ని.
నా కోడల్ని ఎప్పుడు పిలవాలో నువ్వు నాకు చెబుతావా? anamika వచ్చే టైంలో వస్తుంది గాని ఇంతకు మీరందరూ కలిసి మా ఇంటికి ఎందుకు వచ్చారో ముందు చెప్పండి.
ప్రసాద్ గారు, మీ కోడలు anamika అని పిలవండి
కోళ్ళ, ఒకసారి బయటికి రా anamika
అని శారద గట్టిగా పిలుస్తుంది. anamika బయటకొస్తుంది. ఊరి వాళ్ళు ఆవేశంగా కోపంగా anamika వైపు చూస్తూ పళ్ళు కొరుకుతూ ఉంటారు.
ఏ అమ్మా anamika, నీది మాత్రమే జీవితమా? నీది మాత్రమే కుటుంబమా? నువ్వు మాత్రమే బ్రతకాలా?
మేమేం పాపం చేశాం తల్లి, మా పొట్ట మీద ఎందుకు కొడుతున్నావు
ఎవరు ఆవేశపడకండి. నేను చెప్పేది ఒక్కసారి వినండి. అందరూ ఓపిగ్గా ఉండండి. ఏమైంది కోళ్ళ, ఊరోళ్ళందరూ మన ఇంటి మీదకి ఎందుకు వచ్చారు? విషయం మన అసలు ఎందుకు అడుగుతున్నారే? అత్తయ్య, మామిడి తోటున్న ప్రతాప్ వర్మ బాబు దగ్గరికి నేను వెళ్ళి 10 మంది కూలీలు పనిచేసే పనిని నేనొక్కదానే చేస్తాను, నాకు ఆ 10 మంది కూలీల డబ్బులు ఇమ్మని చెప్పి అడిగాను అత్తయ్య. అందుకు ఆ బాబుగారు కూడా ఒప్పుకున్నారు
అని చెప్పిన anamika మాటలు విని శారద అయోమయంగా చూస్తూ ఉంటుంది.
ఏంటే నువ్వంటున్నావు? 10 మంది చేసే పని నువ్వొక్కదానివి చేస్తావా? అసలు ఎట్ట చేద్దామనుకుంటున్నావు? నీకెవరి పిచ్చిగాని పట్టిందా ఏంటి
అని అనామికని శారద కోపగించుకుంటూ ఉంటుంది.
అత్తయ్య, దయచేసి నన్నేం అడగొద్దు. రేపు మీరు కూడా మామిడి తోటకి రండి
అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది anamika.
anamika చెప్పిందిగా, రేపు అందరం కలిసి తోటలో కలుసుకుందాంలే. ఇప్పుడైతే మీ ఇళ్ళకెళ్ళిపోండి
అని చెప్పగానే ఊరి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. మరుసటి రోజున ఊరి వాళ్లతో కలిసి శారద, ప్రసాదు, రమేషు అందరూ మామిడి తోట దగ్గరికి వచ్చారు. ప్రతాప్ వర్మతో సహా అందరూ ఆసక్తిగా మామిడి చెట్టు దగ్గర నిలబడిన అనామికనే చూస్తూ ఉంటారు.
స్వామి, ఇప్పుడు నాకు పొడవాటి చేతులు అవసరం స్వామి
అని తలుచుకుంటుంది. అంతే, అనామికకి పొడవాటి చేతులు ప్రత్యక్షమవుతాయి. అందరూ ఆసక్తిగా ఆశగా చూస్తూ ఉంటారు. ఆ మాయా పొడవాటి చేతులతో anamika చకచకా మామిడికాయలు కోస్తూ ఉంటుంది. సమయం గడుస్తున్న కొద్దీ anamika తన మాయా చేతులతో చేస్తున్న పనిని చూడలేక వెళ్ళిపోతూ ఉంటారు. సాయంత్రానికి 10 మంది చేసే పనుల్ని anamika ఒక్కతే పూర్తి చేస్తుంది. ఇక ప్రతాప్ వర్మ ఏమీ మాట్లాడలేకుండా అయిపోతాడు. 10 మంది కూలీలకివ్వాల్సిన డబ్బుల్ని అనామికకి ఇచ్చేస్తాడు. ఇక మళ్ళీ తిరిగి anamika మాయా చేతులతో కాకుండా సాధారణ చేతులతోనే ప్రతాప్ వర్మ ఇచ్చిన డబ్బుల్ని తీసుకుని ఇంటికొస్తుంది.
అత్తయ్య, నాకు మాయా చేతులున్నాయని నేను ఆ విషయాన్ని మీకు చెప్పకపోవడం తప్పే. కానీ ఇప్పటికీ ఎప్పటికీ ఆ నిజం చెప్పను. నాకున్న మాయా చేతులతో మన కుటుంబాన్ని పోషించుకోవడానికే నేనిలా చేశాను. అందరికీ పని లేకుండా చెయ్యాలని మాత్రం కాదత్తయ్య
అని కోడలు anamika చెప్పిన మాటల్లోని అసలైన వాస్తవాన్ని అత్తగారు శారద గ్రహించింది.
కోళ్ళ, నాకు నీ మీద ఎట్టా అంటే కోపం లేదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఆ చేతుల వల్ల ఇతరులకు చేతనైన సహాయం చేయగలిగితే చాలా సంతోషమే. కానీ వాళ్ళ నోటి దగ్గర అన్నాన్ని మాత్రం లాక్కోవడం అంత మంచి పద్ధతి కాదు.
అవునత్తయ్య, ఊరి వాళ్ళు మన ఇంటికొచ్చి వాళ్ళు బ్రతుకు బాధని చెప్తున్నప్పుడే నాకు ఆ విషయం కూడా అర్థమైంది. అందుకే అత్తయ్య, ఇక నుంచి నా మాయా చేతులతో మీరు చెప్పినట్టు చేయడానికి ప్రయత్నం చేస్తాను.
అని చెప్పి anamika తనకున్న మాయా చేతులతో అప్పుడప్పుడు ఆపదలో చిక్కుకున్న వాళ్ళని కాపాడుతూ ఉంటుంది. పేద అత్తాకోడళ్ళు శారదా అనామికలు బీరువా దగ్గర బాధగా నిలబడి ఉన్నారు.
కోళ్ళ, నువ్వు చేసిన ఆలోచన బాగుంది. చెప్పినట్టు జరిగితే మనం చాలా అదృష్టవంతులతో పాటు ఆస్తిపరులు కూడా అవుతామే. అత్తయ్య, మీ బాధ మీ భయం నాకు అర్థమయ్యాయి. నా మీద నమ్మకం ఉంచండి. మనం తాకట్టు పెడుతున్న ఇంటి కాగితాలని, మీ బంగారు కమ్మల్ని, నా బంగారు తాళిని అది తొందరగానే తీసుకొస్తానత్తయ్య. మీరేం టెన్షన్ పడకండి. నిజం చెప్పనా కోళ్ళ, నీవు చెబుతుంటే నీకు ఇవ్వాలనిపిస్తుంది, కానీ ఇవ్వడానికి మనసు రావట్లేదే. నా మనసు ఎందుకు ఒప్పుకోవట్లేదు. అయ్యో అత్తయ్య, మీరంత బాధపడకండి. ఇటింటికి అటు బంగారాన్ని దేన్ని నేనెక్కడికి పోనివ్వను. మామిడి పంట మొదట అమ్ముడు పోగానే ఇంటిని బంగారాన్ని తాకట్టు నుంచి విడిపిస్తాను. నన్ను నమ్మండి అత్తయ్య. ఇంటి కాగితాలని మీ మావికి బాగోలేనప్పుడు కూడా తాకట్టు పెట్టలేదు కోళ్ళ, కానీ ఇప్పుడు మాత్రం నీకోసం పెట్టాల్సి వస్తుంది. వామ్మో, నా ఇల్లే. అత్తయ్య, నేను ఒకే ఒక ప్రశ్న వేస్తాను, దానికి మీ దగ్గర జవాబు చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. నాకు తెలుసులేవే, నువ్వు అడిగేది తాకట్టు గురించేగా, మామిడి పంట గురించి, మారిపోయి మన బతుకుల గురించి, అంతేనా? కాదత్తయ్య, నా గురించి అడుగుతాను, మీరు మాత్రం నిజమే చెప్పండి. నీ గురించా? ఏంటో అడుక్కోళ్ళ. అత్తయ్య, నేను ఇంటికి కోడలిగా కాపురానికొచ్చి దాదాపుగా 10 ఏళ్ళు కావస్తుంది. ఈ 10 ఏళ్లలో నేనెప్పుడైనా ఇచ్చిన మాటని తప్పిన సందర్భాలున్నాయా అత్తయ్య? అట్టాంటి సందర్భాలేమి లేవే. ఏవైనా తప్పు పనులేమైనా చేశానా? అట్టా కూడా చేయలేదు నువ్వు. పోనీ డబ్బుల్ని ఇంటి ఖర్చుల కోసం కాకుండా ఏవైనా వృధా చేశానా అత్తయ్య? అయ్యో కోళ్ళ, ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పు. నువ్వు ఏ తప్పు చేయలే, డబ్బుల్ని వృధాగా ఖర్చు చేయలేదు. అన్నీ అనుకూలంగా అనుకున్నట్టుగా ఖర్చు చేస్తా మన కుటుంబాన్ని కాపాడుకుంటా వస్తున్నావు. మరెందుకత్తయ్య ఇంటి కాగితాలు బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి మామిడిపళ్ళ వ్యాపారం చేస్తానని చెబుతుంటే నన్నెందుకు మీరు నమ్మడం లేదు? నమ్మకం లేక కాదే, ఎందుకో తెలియని బాధగా ఉంది
అని శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా భర్త ప్రసాదు, కొడుకు రమేష్ అక్కడికొస్తారు. కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతున్న శారద వైపు చూస్తారు. అయ్యో శారద, ఇప్పుడేమైందని అంతలా బాధపడుతున్నావు? ఇట్టా తాకట్టు పెట్టి డబ్బుల్ని తీసుకొచ్చి కోడలు మామిడి పళ్ళ వ్యాపారం చేసి డబ్బులు బాగా సంపాదించి అలా వెళ్ళి అన్నింటినీ తాకట్టు నుంచి తీసుకొస్తుంది కదా. పైగా కోడల మీద నమ్మకం బాగా ఉంది, నువ్వేమీ కంగారు పడకు.
బంగారం తీసుకెళ్ళమని చెప్పండి. బంగారం గురించి నాకు ఎటువంటి బాధ లేదు. ఇంటి కాగితాలు మాత్రం ఇవ్వనని చెబుతున్నానండి, అంతే.
శారద, అసలు నువ్వెందుకు ఇవ్వనంటున్నావో నాకు తెలుసు
పగలంతా కూలి పనులు చేసుకుంటా నన్ను కొడుకుని చూసుకున్నారు. రాత్రంతా కష్టపడతా ఎంతింటిని గట్టారు మీరు మా కోసం. ఇది చూడ్డానికి అందరికీ ఇల్లేనండి, నాకు మాత్రం మీ సజీవ దృశ్యం
అని శారద చెప్పగానే రమేషు అనామికాకి ప్రసాద్ మీద మరింత గౌరవం పెరిగింది. అమ్మా, ఇంటి కాగితాలు తాకట్టుకి ఇవ్వద్దులే. నాన్న నా పేరు మీద పొలం కొన్నాడు కదా, పోనీ ఆ పొలం కాగితాలనన్నా ఇవ్వమ్మా అని రమేష్ చెప్పగానే శారద సంతోషపడుతూ తన కన్నీళ్లను తుడుచుకొని
తప్పకుండా ఎత్తా బాబు, ఆ పొలం కాగితాలు నా బంగారుపై కమ్మలున్నాయిగా, అవి ఎత్తానులే. సరే అత్తయ్య, అలా అయినా పర్వాలేదు, అవే ఇవ్వండి
అని చెప్పగానే శారద బీరువా తెరిచి అందులో నుంచి తాకట్టు కోసం పొలం కాగితాలు, బంగారు కమ్మలు తీసి ఇచ్చింది.
అత్తయ్య. అలాగే నా కమ్మలు కూడా ఇవ్వరా?
అని చెప్పగానే శారద anamika కమ్మలు కూడా ఇచ్చింది.
అత్తయ్య, నేను చెప్పింది చేయండి. నీ బంగారు తాడొద్దులే కోళ్ళ, వీటిని తాకట్టు పెట్టి ఎంత డబ్బు వస్తే అంత డబ్బు తీసుకురా, అనుకున్నా చేసుకో. అలాగే అత్తయ్య.
అని చెప్పి anamika పొలం కాగితాల్ని, బంగారాన్ని భర్త రమేష్ను తీసుకుని తాకట్టు కొట్టు దగ్గరకు వచ్చింది. కొట్టతను పేపరు బంగారం చూసి anamika అడిగిన డబ్బులు ఇచ్చాడు. కట్టాల్సిన వడ్డీ గురించి కూడా చెప్పాడు.
అలాగే సేట్ గారు, తప్పకుండా మీరు చెప్పినట్టుగానే టైంకి కడతాను
అని చెప్పి డబ్బుల్ని తీసుకుని ఇంటికొస్తుంది anamika. ఆ డబ్బుల్ని అత్తగారు శారదకిస్తుంది. శారద ఆ డబ్బులు చూసి,
anamika, నువ్వెంత డబ్బులైతే అనుకున్నావో అన్ని డబ్బులు సమకూరాయా? అంతా సమకూరాయి అత్తయ్య. మరెళ్ళు ఆ సుధాకర్ బాబుని కలవ్వే, ఆలస్యం చేస్తే ఎవరో ఒకరు మాట్లాడుకునే అవకాశం ఉంటదిగా, ఎళ్ళు తొందరగా.
అవును కోళ్ళ, నువ్వు బాబు ఇద్దరు వెళ్ళి మాట్లాడి డబ్బులిచ్చేసి రండి
సరే మావయ్య.
అని చెప్పి రమేష్ని తీసుకుని సుధాకర్ ఇంటికొచ్చింది. ఏమిటమ్మా anamika, రమేష్ని తీసుకుని ఎలా వచ్చావు? ఏమైనా సమస్య?
మాలాంటి పేదవాళ్ళకి బ్రతుకు సమస్య కాకుండా మరొక సమస్య ఉంటుందా బాబుగారు?
మీ బ్రతుకు సమస్య తీర్చేందుకు నేనేం చెయ్యాలో చెప్పు anamika, చేస్తాను.
బాబుగారు, మీ మామిడి తోటని ఈ ఏడాది మేం కౌలుకి తీసుకుందాం అనుకుంటున్నామయ్యా.
ఓహో, వచ్చేది మామిడి పళ్ళ సీజన్ కదా?
అవును బాబుగారు, 10 రోజుల క్రితం కలిసినప్పుడు మీకు చెప్పాను కదా.
అవునవును అన్నావు, నాకు గుర్తుంది. అప్పుడు నేను నీకు డబ్బు గురించి కూడా చెప్పినట్టు గుర్తుంది. చెప్పాను కదా?
అవును బాబుగారు, చెప్పారు. అప్పుడు చెప్పిన లెక్క ప్రకారంగానే ఇప్పుడు డబ్బులు తీసుకుని వచ్చాను.
మరి ఆలస్యం ఎందుకు?
డబ్బులిచ్చేసి మీ పని మీరు చేసుకోండి అని సుధాకర్ చెప్పగానే అనామిక రమేష్లు కలిసి డబ్బుల్ని సుధాకర్కిస్తారు. మామిడి తోట చక్కని పళ్లను కాసి మీ కష్టాలను తీర్చాలని, లాభాలతో మీరు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ నోటి చలవ బాబుగారు, మీరన్నట్టు జరగాలని మనసారా మేము కోరుకుంటున్నాం. ఇలా చూడమ్మా అనామిక, మామిడి తోటలో లాభం వచ్చినా నీకే, నష్టమైనా నీకే, ఏదైనా అనుభవించేది నువ్వే. ఇప్పుడు నాకిచ్చిన డబ్బుల్లో నుంచి నీకు ఒక్క పైసా కూడా రాదు, అది గుర్తుపెట్టుకో.
అలాగే బాబు, ఏదైనా మేమే చూసుకుంటాం.
జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పగానే అనామిక రమేష్లు అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయారు.
కోలా, సుధాకర్ బాబు ఆ పొలం ఇవ్వడానికి ఒప్పుకున్నాడా? ఒప్పుకున్నారత్తయ్య.
అనామికనే ఒప్పించిందమ్మా
నా కోడలో అనుకున్నది సాధిస్తుందని నాకు తెలుసు బాబు
అని అనామికాని శారద ఎంతో మెచ్చుకుంటుంది. మరుసటి రోజు నుంచి అత్తాకోడళ్ళు మామిడి తోటకి వెళ్లేవాళ్లు. శారద పైపుతో మామిడి చెట్లకి నీళ్లు పడుతూ ఉండేది. అనామిక తోట మొత్తం తిరుగుతూ తోటలో ఎక్కడా ఎలాంటి ముళ్ళు లేకుండా చూస్తూ ఉండేది. తోటలో పిల్లలు హరీషు భవ్యలు సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. మామిడికాయల పంట బాగా కాసింది. మామిడికాయల్ని చూసి అత్తాకోడళ్ళు మురిసిపోతారు.
కోళ్ళ, మామిడికాయల పంట బాగా కాసింది కదా? అవునత్తయ్య, మనం అనుకున్న దానికంటే కాయలు ఎక్కువగానే వచ్చాయి. డబ్బులు కూడా బాగానే వస్తాయని నేను అనుకుంటున్నాను అత్తయ్య. నువ్వేమనుకుంటున్నావో నీ ఆలోచన ఫలించాలి కోళ్ళ. నేను దేవుణ్ణి అదే కోరుకుంటున్నానత్తయ్య.
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఇంటికొస్తారు. ఇక అందరూ మాట్లాడుకొని మంచి రోజున మామిడికాయల్ని ఒక ట్రక్కు నిండా నింపుకొని మార్కెట్కు తీసుకుని వెళ్తారు. అక్కడ మామిడికాయలను చూసిన చలపతి, మార్కెట్లో మామిడికాయలకు సరైన ధర లేదు అని చెప్పి తనిచ్చే డబ్బుల గురించి చెప్తాడు. అది విని అందరూ షాక్ అవుతారు.
కొంచెం చూడండి బాబు, మరీ అంత తక్కువైతే కష్టం కదయ్యా.
నేను కాబట్టి ఆ డబ్బులైనా ఇస్తున్నాను. మీరు మరొకరి దగ్గరికి వెళ్తే మీకు అవి కూడా రావు. మీ ఇష్టం, బాగా ఆలోచించుకోండి
కోళ్ళ, నువ్వేంటి ఏమి మాట్లాడవో? ఏం మాట్లాడాలత్తయ్య, బాబుగారు అంత తక్కువగా డబ్బులు చెప్పేసరికి నా నోటి నుంచి మాట కూడా రావట్లేదు. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు
అని అనామిక అంటుండగా, ఒరే చంద్రం, ఆ మామిడి తాండ్రని తీసుకురారా, అసలే బోలే డబ్బులు పోసి కొన్నాను అని అంటాడు. అంతే, అనామిక బుర్ర పాదరసంలా పనిచేయటం మొదలుపెట్టింది. ట్రక్కు మామిడి పళ్ళని తీసుకుని ఇంటికొచ్చింది అనామిక.
కోళ్ళ, తిరిగి మామిడికాయల పంటని ఎందుకు వెనక్కి తీసుకొచ్చావు? అత్తయ్య, మామిడి తండ్రి గురించి చలపతి బాబుగారన్న మాట మీకు గుర్తుందా? నాకు గుర్తుందే. ఇప్పుడు మనం ఈ మామిడి పళ్ళతో మామిడి తాండ్రని తయారు చేసి అమ్ముకుందాం అత్తయ్య. మామిడి తాండ్రకి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. అవునా కోళ్ళ, మామిడి తాండ్రకి అంత డిమాండ్ ఉందా?
అవునత్తయ్య, ఇప్పుడు మనం మామిడి పళ్ళను అమ్మడం లేదు, మామిడి తాండ్రని తయారు చేసి అమ్ముకుందాం. అప్పుడు మనకి చాలా లాభాలు వస్తాయి అత్తయ్య
అని anamika చెప్పగానే అప్పుడు శారద ఇలా అంటుంది.
కోళ్ళ, నువ్వేమైనా చేసుకో, మామిడి పళ్ళ పంట మీద డబ్బులు సంపాదించి తాకట్టు పెట్టిన పొలమో బంగారం తీసుకొచ్చి పెట్టు, అది చాలు నాకు. తప్పకుండా తీసుకొచ్చేస్తానత్తయ్య, మీరు వాటి గురించి ఏమీ దిగులు పడకండి.
అని శారదకి ధైర్యం చెప్పి ఊరి వాళ్ళ సహాయంతో మామిడి తాండ్ర తయారు చేయటం మొదలు పెడుతుంది anamika. రోజులు గడుస్తున్న కొద్దీ మామిడి తాండ్ర బాగా అమ్ముడుపోతూ అనామికకి మంచి లాభాలు తీసుకొచ్చి పెడుతుంది. దాంతో తాకట్టు పెట్టిన పొలము బంగారాన్ని anamika విడిపించగలుగుతుంది. ఇంట్లో వాళ్ళు anamika చేసిన ఈ పనికి ఎంతో మెచ్చుకుంటారు. అందరూ కలిసి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటారు.